హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మామిడికాయ చూడండి, కొబ్బరి బొండ మామిడికాయ. ఎండాకాలం మామిడి పళ్ళు రాకముందే ఈ మామిడికాయ అయితే వచ్చింది కదా. కొబ్బరి బొండ మామిడికాయ ఎంత బాగుంటుందండి బాబు, తీయగానేది. పళ్ళు రాకముందే ఈ కాయలు అయితే వస్తాయి కదా మార్కెట్లోకి. ఈ కాయ అయితే చాలా తీయగా ఉందండి కొబ్బరి బొండ మామిడికాయ. నేను తింటుంటే మీకు నోరు ఊరుతుంది కదా. చాలా బాగుందండి తీయగాను. ఇంకా ఈ పనస పళ్ళు తెచ్చారండి. ఇవైతే ఎంత బాగున్నాయో తీయగాను. సీజనల్లో ఇప్పుడు సీజన్గా దొరుకుతాయి కదా, ఇలాంటప్పుడు తెచ్చుకుని తింటే భలే ఉంటుంది. ఇవి కూడా చాలా బాగున్నాయండి తీయగా. ఏ సీజన్లో వచ్చిన పండు ఆ సీజన్లో తింటే భలే ఉంటుంది కదా. ఈ గింజలు కూడా కూర వండుకుంటారండి. ఎండు రొయ్యలు వేసుకుని కూర వండుకుంటారు. ఆ కూర అయితే చాలా బాగుంటుంది. గింజలతోటి కాల్చుకుని కూడా తింటారు ఈ గింజలు. పనసతోనలో మామిడికాయ భలే ఉన్నాయండి తీయగాను. ఈ మామిడికాయ అయితే భలే బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ పనసతోనలో ఈ మామిడికాయ అయితే. మీకు ఇష్టమా? లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.